అందరికీ నమస్కారం. Welcome to Bhuvan TV YouTube channel. తెలంగాణలో ఈసారి స్కూలు కాలేజీలకు సంక్రాంతి సెలవు దినాలు ఎన్ని రోజులు ఇచ్చారో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని అప్డేట్స్ సంబంధించి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక let's get start into this video. ఈసారి సంక్రాంతి పండుగ సెలవు దినాలు ఇవే. తెలంగాణ దసరా పండుగ తర్వాత ఎక్కువ రోజులు స్కూల్స్ కాలేజీలకు సెలవులు వచ్చేది సంక్రాంతి పండుగకే. అలాగే ఈ ఏడాది ప్రారంభం నెల అయిన జనవరి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది సంక్రాంతి పండుగకు సంబంధించిన సెలవులే. అయితే ఈసారి తెలంగాణలో సంక్రాంతి సెలవులు 4 నుండి 6 రోజుల పాటు రానున్నాయి. అయితే స్కూలు కాలేజీలకు కొంచెం డిఫరెంట్ అయితే అవుతాయి అన్నమాట ఈ సెలవు దినాలు. జనవరి 13వ తేదీన రెండవ శనివారం చాలా స్కూల్స్ కాలేజీలకు సెలవు. అలాగే జనవరి 14వ తేదీన భోగి పండుగ ఆదివారం వచ్చింది. జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ వచ్చింది. సాధారణంగా సెలవులు ఉంటుంది. అలాగే జనవరి 16వ తేదీన ఆప్షనల్ హాలిడే ఇచ్చారు. దీంతోపాటు స్కూళ్ళు కాలేజీలకు మరో 2 రోజుల పాటు అదనం సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. దీంతో స్కూల్స్ కాలేజీలకు దాదాపు 6 రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకు సెలవులు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తం 4 నుండి 6 రోజుల వరకు, అంటే సెకండ్ సాటర్డే ఉంది కదా అది, అండ్ 16వ తేదీ ఆప్షనల్ హాలిడే ఉంది. ఒకవేళ రెండు కట్ చేస్తే 4 రోజులు, ఒకవేళ రెండు కూడా ఇచ్చినారనుకోండి 6 రోజులు అయితే కంప్లీట్గా సంక్రాంతి పండుగకు సెలవులు దినాలు అయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి స్కూల్ యాజమాన్యాల నుండి కావచ్చు, ఈ తెలంగాణ స్టేట్ స్కూల్ బోర్డు నుంచి మనకు ఒక అఫీషియల్ సర్క్యులర్ అయితే వస్తుంది త్వరలోనే. ఒక వారం 10 రోజుల పండుగకు వారం 10 రోజుల ముందు అయితే ఆ సర్క్యులర్ రాగానే మరొకసారి నేను అప్డేట్ అయితే ఇస్తాను అనమాట మన ఛానల్లో. అండ్ డెఫినెట్గా స్కూల్స్ అండ్ కాలేజ్ బోర్డ్స్కి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో కూడా షేర్ చేయండి, వాళ్ళకు తెలియచేయండి. So this is Bhuvan signing out. Jai Hind. Thank you.